ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ పదహారు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అనేది తొమ్మిది అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక ఇరవై నాలుగో తేదీ మిథునంలో వక్రత్యాగం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క ఇరవై ఏడో తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం తీసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం ఒక పాదం, నెక్స్ట్ అనురాధ నాలుగు, జ్యేష్ఠ నాలుగు కలిపి వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం కిందికి వర్తిస్తుంది. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వారికి మీ రాశాధిపతి కుజుడు మీకు అష్టమంలో మిథునంలో వక్రత్యాగం చేస్తున్నాడు. మీ రాశాధిపతి షష్టాధిపతి ఈయన వచ్చేసి మీకు అష్టమంలో ఉన్నాడు వృశ్చిక రాశి వారికి. అంటే మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ వెంబడిస్తాయి. అలాగే మీ ఆరోగ్యం మీ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి సాయశక్తులా పోరాడాల్సిన అవకాశం ఎంతైనా ఉంటుంది. నెక్స్ట్ శని భగవంతుడు వచ్చేసి అష్టమ అర్ధాష్టమ శనిలో ఉన్నారు కాబట్టి ఈ ప్రభావం కొద్ది రోజుల్లో వెళ్ళిపోతుంది. కాబట్టి కొద్దో గొప్ప మీరు కొన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. లాభంలో కేతు వచ్చేసి మీకు మోక్ష సాధన వైపు అనేక తీర్థయాత్రల వైభోగాన్ని పరిచయం చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే మీకు తొమ్మిదో ఇంటి అధిప ఎనిమిదో ఇంటి అధిపతి అయినటువంటి బుధుడు మూడులో మీకు రవి, మీ దశమాధిపతి అయిన రవితో కలిసి ఉన్నాడు. బిజినెస్ చేసే బిజినెస్ ఇంక్రీస్ అవుతుంది. మంచి పీరియడ్ ఇది. చిన్న చిన్న యోగా, అలాగే మ్యూజిక్, ఇలా ఏమైనా బిజినెస్లు చేసేవారు. ఎందుకంటే కేతువు కదా ఉంది లాభంలో, ఆయన అన్ని ఇలాంటివే ఇస్తాడు. యోగా, ఆస్ట్రాలజీ, మ్యూజిక్ వీటిపైనే ఫోకస్ పెడతాడు. మోక్ష సాధన వీటి మీదనే పెడతాడు. యోగం అంటే ఏంటి? మోక్ష సాధన. వీటిపైన దృష్టి పెట్టగలిగితే మీకు ఆటోమేటిక్గా మంచి రోజులు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వారికి మీకు చతు ద్వితీయాధిపతి పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి సెవెంత్ హౌస్లో మీకు చాలా ఫేవరబుల్గా ఉన్నాడు. చక్కగా జీవిత భాగస్వామితో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేయగలుగుతాడు. అలాగే కొంత గొప్ప మీకు నాలెడ్జ్ని పెంచి మీకు సిబ్లింగ్స్ ఉన్న ప్రాబ్లమ్స్ క్రీ సాల్వ్ చేసే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నైన్త్ హౌస్ దృష్టితోటి మకర రాశిని చూస్తాడు. వృశ్చికం వారికి ఇది తృతీయ హౌస్. ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. అలాగే మీకు చతుర్థాధిపతి తృతీయాధిపతి అయినటువంటి శని అర్ధాష్టమ శనిలో ఉన్నాడు కాబట్టి తల్లికి చాలా అనారోగ్యం చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా కొంత అనారోగ్య సమస్యలతో ఫేస్ చేస్తూనే ఉంటారు. చాలా జాగ్రత్తగా కేర్గా ఉండాల్సిన పీరియడ్ ఇది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంబంధాలు కుదుర్చుకునే వారికి సంబంధాలు అంది వస్తాయి. పొలాలు పంటలు బాగా పండే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. ఎందుకంటే లాభంలో ఉన్నటువంటి బుధుడు, అష్టమంలో ఉన్నటువంటి బుధుడు, మీ దశాధిపతి అయినటువంటి రవి, వీరు ముగ్గురు కలిసి మూడో ఇంట్ వీళ్ళిద్దరు కలిసి మూడో ఇంట్లో ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నారు. దీని మూలకంగా ఇవి పెరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. దైవ భక్తి పెరుగుతుంది మీకు. పిల్లల పట్ల ఎక్కువ టయాన్ని వెచ్చిస్తారు. వాళ్ళ అభివృద్ధికి మీరు ఎంతో తోడ్పాటుగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మీరు చేయవలసిందంతా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధనలతో పాటు చక్కగాను మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని కూడా పారాయణ చేయండి. తద్మూలకంగా మీకు సమస్యలు తీరిపోతాయి. ఈ యొక్క వరుణ ముద్ర చిటికెన వేలు బొటన వేలుతో నొక్కిపెట్టి ఈ ముద్రలో కూర్చొని ఓం శ్రీ త్రిగుణ క్వలై ఈశ్వరాయ నమః అనేసి చక్కగా ఈ ప్రేయర్ చేసుకున్నట్లయితే శ్వాస మీద దృష్టి పెట్టి ఈ ముద్రలో కూర్చొని మంచి కలుగుతుంది. రాగాలు, మ్యూజిక్ రాగాలను వచ్చేసి స్పెసిఫిక్గా జాతకం చూయించుకున్న వాళ్లకు చెప్పడం జరుగుతుంది. అంటే మెంబర్ ఆఫ్ రాగాస్ ఉంటాయి, వాటిని ఫిల్టర్ చేసి చెప్పాలి. ఏ రాశి వారికి, ఏ నక్షత్రం వారికి, ఏ లగ్నం వారికి ఏ రాగాన్ని వింటే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతుందనేది చాలా వరకు క్లియర్గా మనం అన్ని క్రోడీకరించి చూసి కానీ చేయటానికి వీల్లేదు. స్వస్తి.